హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. భారతీయ వీరులము, భారతీయ వీరులము, భారతమాత బిడ్డలము, భారతీయ వీరులము, మేము భారతమాత యొక్క బిడ్డలము అని చెప్పేసి ఇక్కడ పాట పాడుతున్నారు. మాతృదేశ గౌరవము కాపాడే ధీరులము. మేమందరం వచ్చేసి భారతమాత యొక్క బిడ్డలము కాబట్టి మేము అమ్మ యొక్క మాతృదేశం యొక్క గౌరవాన్ని ఎక్కడ పోయినా సరే కాపాడుతాము. ధైర్యవంతులము, ధీరులము అంటే ధైర్యవంతులము. శాంతి కోరు పాపలము అంటే ఎప్పుడు శాంతితో కూడినటువంటి కోరుకునేటువంటి వాళ్ళము. సమత పెంచు బాలలము, సమత అంటే అందరూ సమానత్వము అనేటువంటిది పెంచేటువంటి బాలలము. మేము భావి పౌరులము, త్యాగధనుల వారసులము. మేము భావి పౌరులము, భారతీయ వీరులము, భరతమాత బిడ్డలము. మేము వచ్చేసి భవిష్యత్తులో మేము వచ్చేసి ఒక మంచి పౌరులముగా మేము వచ్చేసి ఉంటాము. త్యాగధనుల వారసులము, త్యాగము చేసి మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి ఎంతోమంది త్యాగులు ఉన్నారనమాట. వాళ్ళ యొక్క వారసులముగా మేము జీవిస్తాము. మేము భావి పౌరులము, అంటే భవిష్యత్తులో మేము వచ్చేసి పౌరులముగా మంచి వీరులుగా భారతమాత యొక్క బిడ్డలుగా మేము పెరుగుతాము అని చెప్పేసి ఇక్కడ దాశరథి గారు రచించినటువంటి పద్యం.